హాయ్ అండి, అందరికీ నమస్కారం. NALLIS CHICKS AND ROOSTERSకి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని ONGOLE జిల్లా ONGOLE town నుంచి అనిల్ గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని ONGOLE జిల్లా ONGOLE town నుంచి అనిల్ గారు అయితే మనకి వీడియో పంపించారు. ఈ వీడియోలో మీకు టాప్ quality Bhimavaram జాతి మెట్టవాటం అలాగే రిచ్ వాటం జాతి చెందినటువంటి పట్టాపుంజులు అయితే అమ్మకానికి పెట్టారండి. ఇవి వచ్చేసి మొత్తం ఒక 10 పిల్లల దాకా ఉన్నాయని చెప్తున్నారు వీటి వద్ద. వీటి యొక్క రంగులు వచ్చేసి సీతువ, రసంగి, అబ్రాసు, కాకిడేగలు, కోడి నెమలుగా ఉన్నాయని చెప్తున్నారండి. ఇవన్నీ కూడా 5 నెలల వయసు దాటిన పట్టాపుంజులు చెప్తున్నారండి. మొత్తం 10 పిల్లల దాకా ఉన్నాయని చెప్తున్నారు. మంచి క్వాలిటీ గల అలాగే అన్ని మంచి రంగులు ఉన్నటువంటి పట్టాపుంజులు చెప్తున్నారండి. ఇవైతే మంచి క్వాలిటీ అలాగే మంచి ఆరోగ్యంగా చెప్తున్నారు. ఇవి డబుల్ బాడీగా వస్తాయని చెప్తున్నారండి. అంటే డబుల్ బాడీ పట్టా పిల్లలండి. ప్రస్తుతానికి ఇవి చిన్నప్పుడు మీకు అర్థం కాదు కానీ డబుల్ బాడీలు వస్తాయని చెప్తున్నారు. అలాగే సైజులు కూడా 23 సైజుల వరకు వస్తాయని చెప్తున్నారండి. వీటి యొక్క ఎత్తులు వచ్చేసి హైట్ వచ్చేసి 23 దాకా వస్తాయని చెప్తున్నారు. డబుల్ బాడీ వస్తుందని చెప్తున్నారండి. అలాగే వీటి యొక్క ధరల విషయం తీసుకుంటే కనుక వారే స్వయంగా చెప్తామని చెప్పారండి. అనిల్ గారికి ఫోన్ చేస్తే కనుక మీరు స్వయంగా వారే చెప్తామని చెప్పారు. ఎందుకంటే ఇవి క్వాలిటీని బట్టి ధర అండి. అంటే ధరలు ఎక్కువగానే ఉంటాయి కొద్దిగా, అంటే కావాల్సిన వాళ్ళు మాత్రమే ఫోన్ చేయమని చెప్తున్నారు. ఎందుకంటే క్వాలిటీని బట్టి ధర ఉంటుంది కాబట్టి మీరు ఒకవేళ మీకు ఎవరు నచ్చిన వాళ్ళు ఎవరు ఉంటే కనుక ఫోన్ చేస్తే కనుక, అంటే ధర ఎక్కువ అంటే దాన్ని బట్టి ధర ఉంటుందండి, క్వాలిటీని బట్టి ధర అండి. కాబట్టి మీరు నచ్చిన వాళ్ళు ఎవరు ఉంటే వారికి ఫోన్ చేస్తే కనుక వారే స్వయంగా చెప్తామని చెప్పారండి. తర్వాత మీకు ఏదైనా కావాలన్నా కూడా వీడియో కాల్ చూపిస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ కూడా ఎక్కడికైనా అంటే మెయిన్ మెయిన్ సిటీస్కి ఎక్కడికైనా సరే సప్లై చేస్తామని చెప్తున్నారండి, ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. అలాగే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుందండి. ఎందుకంటే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం చాలామంది అడుగుతున్నారు. నేను ప్రతి వీడియోలో చెప్తానండి, ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ సంబంధం లేదండి ధరకి. అంటే కోడి పుంజు కానివ్వండి, పిల్లలు కానివ్వండి, పెట్టలు కానివ్వండి, ఏదైనా సరే మీరు మాట్లాడుకోవాల్సింది వాటి యొక్క ధరలతో మాత్రమే. ట్రాన్స్పోర్ట్ గురించి మీరు తర్వాత అంటే సపరేట్గా మాట్లాడుకోండి అంటే చాలామంది చెప్తున్నారండి. అంటే ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయం, ఈ కోడి పిల్లలు కానీ పుంజులు కానీ అమ్మకానికి పెట్టిన వాళ్ళు ఏం చెప్తున్నారంటే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ చెప్తున్నారని, కానీ వాళ్ళు అడుగుతున్నారు మళ్ళీ ఫ్రీగా చేయమని, అలాగే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఎంత అవుతాయని ఇట్లా చెప్తున్నాను. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ చాలా కష్టం అండి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ట్రాన్స్పోర్టేషన్ చాలా కష్టంగా జరుగుతుంది కాబట్టి మీరు ట్రాన్స్పోర్ట్ గురించి అంత తేలిగ్గా అనుకోవద్దు. ట్రాన్స్పోర్ట్ చేయలేక చాలామంది, అంటే ఎంతోమంది ఇళ్ళ కాడ పెంచుకున్న వాళ్ళు కానివ్వండి, చిన్న చిన్న ఫార్మ్స్ కానివ్వండి, వాళ్ళందరూ కూడా ట్రాన్స్పోర్ట్ చేయలేక కోడి పిల్లలు కోడి పుంజులు అమ్ముకోలేకపోతున్నారు. అలాంటి ట్రాన్స్పోర్ట్ అంటే అంత ఈజీ కాదండి. కాబట్టి దయచేసి మీరు ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ గురించి మాత్రం సపరేట్గానే మాట్లాడుకోండి. ఓకే ఫ్రెండ్స్, నేనైతే మాత్రం అనిల్ గారి నెంబర్ని వీడియో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో వారికి నెంబర్ని అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తున్న అన్ని విషయాలు పూర్తిగా, అంటే ధరల గురించి కానివ్వండి, ట్రాన్స్పోర్ట్ గురించి కానివ్వండి, డిస్కౌంట్ గురించి కానీ ఏదైనా సరే పూర్తిగా మీరు మాట్లాడుకొని, క్వాలిటీ అయితే నెంబర్ 1 చెప్తున్నానండి. అంటే చూస్తే మనకు అర్థమవుతుంది వీడియోలో. కాబట్టి మీరు లైవ్లో చూసుకునైనా తీసుకోండి.
ఫ్రెండ్స్, అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.